హలో గాయస్, అందరూ బాగున్నారా? అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీకు చాలా టిప్స్ అవన్నీ కూడా మీకు ఈ ఛానల్ ద్వారా వస్తాయి. అలాగే చాలామంది వ్యూస్ అయితే టెన్ కే లెవెన్ కే దాకా వెళ్తుంది. సో అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈరోజు టాపిక్ వచ్చేసరికి దీని పేరు గుంటగరాకు. ఇది వచ్చేసరికి మనకి పొలాల గట్ల మీద దొరికిద్ది. ఇది దీ దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే మనకి ప్రజెంటు మనకి మనకి అందరికీ కూడా చిన్న వయసులోనే ముసలి ఎంటికలు, అలాగే అదే వైట్ హెయిర్ అన్నది రావడం వస్తుంది కదా. చిన్నపిల్లల దగ్గర నుంచి మనకి ఏ ఏజ్తో సంబంధం లేకుండా రావడం జరుగుతుంది. అయితే మనము ఈ ఆకు ద్వారా ఏం చేయొచ్చు అంటే, ఈ ఆకుని, ఆకు అయితే ఇలా ఉంటుందండి, ఆకు అయితే ఇలా ఉంటుంది, ఇంకో పువ్వు అయితే ఇలా ఉంటుంది, వైట్ పువ్వు లాగా ఉంటుందండి. దీన్ని ఒకసారి చూడండి, దీన్ని నేను నలుపుతున్నాను, చూస్తున్నారా? ఇగో చూసారా, ఇంకో చేతులు చూసారా, ఇక్కడ నలిపిన ఆకు వరకు ఆ రసం వరకు బ్లాక్ కలర్లో వచ్చింది. అలాగే మన వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు ఈ ఆకుని తీసుకుని, ఈ ఆకుతో పాటు దీన్ని ఒక మిక్సీ చేసుకుని దాని రసాన్ని ఒక ఒక గిన్నెలోకి తీసుకుని ఈ దీని యొక్క ఆకు రసాన్ని దీంతో పాటు కొబ్బరి నూనె కొబ్బరి నూనె కూడా దాంట్లో యాడ్ చేసి, మీకు నచ్చితే మందార పూలు, ఆకులు కాదండి మందార పూలు తీసుకుని ఈ మూడింటిని కూడా మరగబెట్టి దాన్ని స్టాక్ పెట్టుకుని అది త్రీ మంత్స్ వరకు ఉంటుంది. స్టాక్ పెట్టుకుని మీరు డైలీ యూజ్ చేస్తే వైట్ హెయిర్ తగ్గి ఉన్న వైట్ హెయిర్ కూడా బ్లాక్గా కనిపిస్తాయి. బ్లాక్ హెయిర్ బ్లాక్ బ్లాక్గా కనిపిస్తే వైట్ హెయిర్ అన్నది ఇంకా రాకుండా ఉంటుంది. వచ్చిన వైట్ హెయిర్ మనం ఇది రాసుకోగానే బ్లాక్గా కనిపిస్తాయి. ఇది చూడండి కాడ ఎలా ఉంటుంది. సో ఇదండి ఈరోజు. అందరికీ thank you. Subscribe please.